Hi guys, good morning everyone, welcome back to my channel. Present అయితే రూము చెక్అవుట్ చేసాము. ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర రమ్మన్నారు బస్సు పికప్ కోసం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే చార్ధామ్ యాత్ర వెళ్తున్నాం. ఇప్పుడు మా మా వాడు నేను ఈ రోజు నుంచి పది పది రోజుల వరకు. ప్రజెంట్ అయితే లగేజ్ చూసారా, మా వాడు ఇక్కడ ఉన్నాడు, వస్తున్నాడు. మాది దాదాపుగా ఒక ఎయిటీన్ డేస్ కదా ట్రిప్, అందువల్ల బ్యాగు డ్రెస్ ఎక్కువ పట్టుకున్నాను. ఇగో ఇది కెమెరాలు ఛార్జింగ్ కట్ట ఇవన్నీ ఉన్నాయి. అందులో ఏంటంటే అదే స్నాక్స్, మళ్ళీ తర్వాత water bottle, snacks water bottle. మా వాడు బ్యాగ్ పట్టుకున్నాడు ఉన్నాడు కదా, ఇగో చిన్నది, అందువల్ల రెండు బ్యాగులు అయ్యాయి. రెండు ఈ రెండు ఈ వెనక వెనకదల బ్యాగ్ ఎక్కువ ఉన్నవి అయితే ఓన్లీ డ్రెస్సే ఉన్నాయి అవి, ఎందుకంటే ఎయిటీన్ డేస్ కదా ట్రిప్. అందువల్ల ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఇప్పుడు దాదాపుగా ఒక మా రూమ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుని వెళ్ళిపోతున్నాం. ఎలాగ దగ్గర కదా, మళ్ళీ ఆటోకి అయితే రెండు వందలు ఎంత అంటాడు, అందువల్ల మేము నడుచుకొని వెళ్ళిపోతున్నాం. హరిద్వార్ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. ఇప్పుడు బస్సు వాడికి ఫోన్ చేయాలి, ఇక్కడ ఉన్నామని చెప్పాలి. చూసారా హరిద్వార్ రైల్వే స్టేషన్ కనబడుతుంది కదా. ప్రస్తుతానికైతే అక్కడ సైడ్లో ఆగుతాం, వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి ఫాలో అవ్వాలి. ప్రజెంట్ అయితే బ్యాగ్ అయితే చాలా బరువుగా ఉంది గైస్, చాలా బరువుగా ఉంది.
केदारनाथ के लिए रेनकोट ले जाना भैया, पचास पचास रुपये।
ఈ రైల్వే స్టేషన్ ఆపోజిట్లోని ఇక్కడ ఉండమని చెప్పారు, ఇక్కడ ఆగుతాం గైస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంక అక్కడే ఉన్నాం. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే రాత్రి ఏమన్నారు, ఎనిమిది లోపు వచ్చేయండి అన్నారు. మళ్ళీ ఇప్పుడు చెప్తే ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే ఎనిమిది నుంచి అది ఇక్కడ లగేజ్ అన్ని లోడ్ ఎక్కుతున్నాము, లగేజ్ గట్రా లోడ్ పెడుతున్నాము, ఇక్కడ దారిలో ఉన్నాము వస్తున్నాము అని చెప్పారు. ఎనిమిది నుంచి పదకొండు లోపు అంటే ఏదో ఒక టైంలో వస్తారు అన్నారు, కానీ అక్కడ ఉండమన్నారు. ఇప్పుడు అందుకే మేము ఏం చేసామంటే నేను కావాలని టీ తీసుకుని ఇక్కడ కాసేపు ఇక్కడ కూర్చోవచ్చు అని ఇక్కడ లగేజ్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, లగేజ్ ఇక్కడ ఉన్నాయి, ఇక టీ ఇలాగే కాఫీ, ఇది కాఫీ ఇది పదకొండు కరెక్ట్గా పదకొండు లోపు అని చెప్తే మేము అందాక రూమ్లో ఉంటాం కదా, టైం వేస్ట్ లాగా చేస్తాడు ఇప్పుడు. అది సంగతి గైస్ ప్రస్తుతానికి. అది మా కారు మీద వెళ్తాం ఏంటో తెలీదు. ఇది మొత్తానికి ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు బస్సు మీద కాదంట, ఇది ఈ కార్ మీద వెళ్ళాలి. ఇప్పుడు ఈ కార్ మీద వెళ్ళాలి, కానీ బాగుంటుంది. కార్ మీద అయితే ఇంకా హ్యాపీ హ్యాపీగా వెళ్ళొచ్చే, సేఫ్టీగా ఉంటుంది.
ఈజీగా
నాకు చాలా హ్యాపీ. ఇప్పుడు ఇప్పుడు ఇది మా వాడు ఎంత సంతోషంగా ఉన్నాడు కార్ అనగానే.
क्या बोलते हैं? రిజిస్ట్రేషన్ అయిపోయిందా చూపించు. ఓకే రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్ ఓకే.
నువ్వు ఇక్కడ
మొత్తానికి
हम लोग को बोला गया था टेम्पो ट्रेवलर में।
మాతో పాటు మాతో పాటు వీళ్ళు వేరే ఫ్యామిలీ ఎవరో వచ్చారు, మొత్తం త్రీ మెంబర్స్. నా మాతో పాటు ఇద్దరు. ఈ కార్లో మొత్తం three four five six members పడతారు. ఇవి ఈ కార్లో సిక్స్ మెంబర్స్ పడతారు. మాతో పాటు వేరే వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఓం నమ శివాయ. జర్నీ బాగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఓం నమ శివాయ.
हम लोग पांच लोग हैं, बोलेरो से जा रहे
ఇప్పుడు డ్రైవరు ఇక మన నాతో పాటు ఇంకా వేరే ఫ్యామిలీ వచ్చారు, వేరే ఫ్యామిలీ వచ్చారు అందు మాతో పాటు.
हैं। बोलेरो नहीं है, वो क्या है, सवारी नहीं हो पाई।
ప్రస్తుతానికి ఇప్పుడు జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సగం దూరం వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎక్కడ బాగుంటుందో అక్కడ చూపిస్తాను గైస్, ఓకేనా. వాళ్ళు ఏదో ఫార్మాలిటీ ఏదో చేస్తారు, అక్కడికి వెళ్ళాక పర్మిషన్ గట్టా ఇవన్నీ తీసుకోవడానికి. మాదైతే రిజిస్ట్రేషన్ అయిపోయింది. మా మాతో పాటు ఇక ముగ్గురును మా మా ఇద్దరు ఇంకో ఇంకొకరు వస్తారు. మొత్తం ఈ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఐదుగురు ఉన్నారు. ఐదుగురు ఇంకో ఇంకొకరు వస్తారు అనుకుంటా. లగేజ్ అయితే పైన అలా పెట్టారు. మావి అయితే ముందున రెండు ఉన్నాయి, మావి అయితే రెండు ఉన్నాయి, అదే అక్కడ పెట్టారు. ప్రస్తుతానికి అయితే లగేజ్ తోట కడుతున్నారు.
అవును, పైన కవర్ అయితే ఏదేమో.
తర్వాత మరి పైన కవర్ వేస్తారా? వేయరా అడుగు. పైన అయితే తోట కడుతున్నారు ప్రజెంట్ అయితే. ఇలాగ స్టార్ట్ అయ్యామో లేదో
छोटी गाड़ी चले जाती है आगे।
छोटी गाड़ी तो
ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫుల్గా. ఇప్పుడు దాదాపుగా ఒక నలభై నిమిషాలు ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయాము.
भगवान करते हैं अच्छे के लिए करते हैं,
ఇలాగా ఇప్పుడే స్టార్ట్ అయ్యాము.
जो ईश्वर की मर्जी हो रही है सब अच्छा।
Badrinath three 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 hundred eighteen kilometres, Rishikesh twenty three kilometres, రెండు ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ ఉంది.
पहली बार आई थी तो ऋषिकेश देहरादून।
ఇక్కడ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది, అందువల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దాదాపుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇక్కడే ఉండిపోయాము ఈ ట్రాఫిక్లోనే. చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆగాము, లంచ్ కానీ ఆగాము. ఇప్పుడు టైము వన్ ట్వంటీ అవుతుంది. ఇక్కడికి వచ్చాము, రాహుల్ రాహుల్ రెస్టారెంట్ అంట. ఇప్పుడు లంచ్ చేస్తాం. ఇప్పుడు వన్ ట్వంటీ అవుతుంది.
మీ ప్లెయిన్ థాలీ చెప్పాను, ప్లెయిన్ థాలీ ఇది చెప్పాను, వచ్చింది. ఇది ఏంటో రైస్, ప్లెయిన్ రైస్ లాగా ఇచ్చారేమో. ఇది బటర్ నాన్ రెండు ఇచ్చారు. ఇది కర్రీకి, దీనికి కర్రీ, దాలు, పాపాడు, ఆనియన్స్. ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే తింటాం గైస్, ఓకేనా. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళిన తర్వాత, ముందుకు వెళ్ళిన తర్వాత ఏంటనేది చూపిస్తాను గైస్, ఓకేనా. ప్రజెంట్ అయితే ఇప్పుడు తింటాం ఇప్పుడు, ఓకేనా. Bye guys. శివుడి టెంపుల్ అంట, శివయ్య టెంపుల్ అంట. ఇది చూడండి ఎలాగ ఉందో, ఇదంతా రాయ రాయ అంత. ఇది లోపల అంతా చల్లగా ఉంది. ఆంజనేయుడి బొమ్మ ఉంది ఇక్కడ ఉంది, అంత రాయ, చాలా చీకటిగా ఉంది.
है, लाइट है यहाँ पे।
टॉर्च बोल रहे ले ले।
अरे मामी अपने पास है, लाइट भी है, आ जाओ।
చూడండి గైస్, శివలింగం ఇది చూడండి గైస్, చాలా చీకటిగా ఉంది. ఒకటి రెండు లైట్లు ఉన్నాయి అంతే. లైట్ ఆన్ చేసి
है लाइट है, लाइट है, आ जाओ आ जाओ आ जाओ।
लाइट अभी जाके चली गई है।
नहीं है लाइट जल रही है ना, ये जल रहा है।
చూసారా, క్రోగలాగా ఉన్నాయి.
आ जाओ।
ఈ లోపల ఉంది శివుడిది. ఇది చూపించండి,
लॉक है
मालूम नहीं, अंदर नहीं चलता।
नहीं, लॉक तो नहीं है, है लेकिन उसके लिए बहुत हिम्मत वाले आदमी
ఏదో చూపించు, లైట్ చూపించు.
नहीं, वो, वो लोग ले जाती है,
ఇక నంది ఇక్కడ లోపల ఉంది,
रखती है, पूरा दिखाता है।
అదే టాపిక్ అన్నీ ఉన్నాయినా చిల్లర డబ్బులు ఉంటే బాగున్నాయి.
నందీశ్వరుడు ఉంది కదా ఇక్కడ.
అగో అగో, కింద చూడు, కిందన పైన ఉండగా నందీశ్వరుడు.
ఏ కిందన ఇది ఇదే కదా మరి, అదే ఇప్పుడు కనబడుతుంది కదా.
ఆ చివరిది
ఆ చివరిది ఏంటుంది?
అగా పైన నన్ ఆ చివరి కింద ఉంగో పైనుండి చూసావా?
శివలింగం ఉంది అదా? అదా లేకపోతే ఇదా?
ఆ, ఇటుపక్క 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 గో రాయల్లో ఉన్నాయి కదా పెద్దది.
হামাগুড়ি দিয়ে দিয়ে যেতে হবে ওখানে।
అదే ఇవే ఉంది.
ఏంటి ఇలా ఇలాగ ఇలాగ జనంగా ఉంది కదా, అదేంటి మాత్రం చాలా చల్లగా ఉంది, ఏసీలాగా ఉంది.
తిన్నంగా గంధ ఉంది.
ఇదంతా గృహలాగా ఉంది. కానీ లోపల చిన్నది చూసారా, నందీశ్వరుడు ఉన్నాడు లోపల అక్కడ.
बोल बम का नारा है बाबा। श्री शिवाय
जल
ఇది
श्री शिवाय श्री शिवाय।
వాటర్ వేయి ఒకసారి. ఇందా జల్ది
जल है।
ఇక్కడ నందీశ్వరుడు.
क्या अंदर से गुफा के ऊपर से भी रास्ता है क्या? अंदर जाती है गुफा क्या? हाँ,
సరే
हाँ, अंदर बर्फ बन जाता है।
చెప్తాలాగా చూసావా? అదేదో అనుకున్నాను నువ్వు.
అది అక్కడ చూసాం కదా, అక్కడ అదే ఉంది.
అదే శివలింగం.
फोटो यहाँ रखे हुए हैं।
అదే ఇలా పొడవు ఉంది కదా, ఏంటి అది?
అదే చూపిస్తున్నా శివలింగం అని.
అవును ఏంటి అది? ఏంటి
మంచు కొండలాగా ఉంది. అంటే ఇది ఉంది కదా, పడుతుంది వాటర్, వాటర్దే అది ఐస్ గడ్డలాగా ఉంది.
వాటరు
రాయే రాయే రాయి అలా కిందకు ఉంది.
రాయి కింద ఉంది. అది అది రాయి ఉంది కదా, అది ఏంటి అంటాను, అడుగు ఒకసారి.
అది మరి అడుగుదా ఉండు.
हाँ हाँ, नहीं नहीं, ले रहे ले रहे ले रहे।
भैया वो वाला नीचे है ना, ये वाला क्या हुआ?
हाँ, नहीं नहीं,
हाँ, शिवलिंग का बर्फ। ఓకే ఓకే, అది ఐస్ గడ్డ అంట.
ఐస్ కట్ట
శివలింగం
अब मेरा इसी में खर्च होता है सारा चीज।
ఇంతక లోపల చూపించు కదా, ఇలా పొడవక రాయిలాగా ఉంది కదా, ఐస్ కట్ట అంటారు. ఐస్ కట్ లాగా అప్పుడులో అలాగ వచ్చిందంట. అప్పటి నుంచి కుళ్ళని. కానీ లోపల ఎంటర్ చే ఎంటర్ కావగానే చాలా చల్లగా ఉంది, కూలింగ్ లాగా ఉంది. చూసారా లోపలంతా రోగాల్లాగా ఉన్నాయి ఇదంతా.
हाँ गणपति बनाना ये ये गणपति बना हुआ
గణపతి. ఓకే,
ఇక్కడ చూడండి గణపతి, గణపతి పాప చూడండి కదా, అదంతా స్టోన్తోనే ఉన్నాయి చూడండి గైస్.
बब्बा। नहीं
కానీ లోపల రోగాల్లాగా ఉన్నాయి చూసారా.
शिवलिंग दिखे आपको अंदर? हाँ ठीक है, छोटा सा शिवलिंग।
దిక్కా దిక్కా చూపేసి
కానీ చాలా బాగుంది లోపల అయితే. టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. కొండలు చూడండి ఎలా ఉన్నాయో కొండలు. ఆ బస్సు మీద మేము ఎలా వెళ్ళవలసింది, కాకపోతే మాకు కారు పెట్టారు. కానీ కారు బాగానే ఉంది, హాయిగా వెళ్తున్నాం. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది, శివుడిది ఏదో టెంపుల్ అంట ఇక్కడ. ఇది ఆ బస్సు ఉంది కదా, అది ప్యాకేజ్ మీద వెళ్తారనమాట. ఇది అదిగో చూసారా టెంపుల్ పైన ఉన్నది, బ్లాక్ కలర్ కనబడుతుంది కదా, అది టెంపుల్. ఇందాక టెంపుల్ టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ టెంపుల్ చాలా లోపలికి కొండ కొండ వల్ల లోపల చాలా చల్లగా ఉంది. ఆ రాయిలాగా ఇలా స్ట్రైట్గా రాయిలాగా స్ట్రైట్గా ఉంది కదా, రాయిలాగా స్ట్రైట్గా ఉంది కదా, అదేంచి ఐస్ కట్లాగా అయిపోయిందంట అప్పుల్లో చెప్పారన్నమాట. ఇప్పుడు ఆ వాళ్ళని అడిగితే ఏటో అనుకున్నాం, కానీ ఆ వాళ్ళని అడిగితే వాళ్ళు చూ ఇందాక ఫోటోలు లైటింగ్ పెట్టి చూపించారు కదా, వాళ్ళు అదే చెప్పారు ఐస్ కట్ అని చెప్పి ఐస్ కట్ లాగా అయిపోయిందంట. అందుకే మీకు చెప్తాను. కానీ టెంపుల్ అయితే బాగుంది. లోపల విశ్వేశ్వరుడు లోపల ఉన్నారు చిన్నది చూడండి గైస్ ఎలా ఉందో. ఇది రూమ్ అనుకుంటా, ఇది ఇలా కొండలాగా ఉంది. స్టెప్ స్టెప్ ఏమి లేదు, ఇలాగ వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది బాగుంది, బాగా బాగా కట్టారు ఇది. చూసారా బయటన కూర్చోడానికి లోపల రూము చిన్నది ఇలా కట్టారు, హోమ్ స్టే లాగా. అదిగోండి చూడండి పైకి, అదిగోండి గైస్ టెంపుల్ అది. మెట్లు చూడండి ఎలా ఉన్నాయి, అంత రాళ్ళు, చాలా ఎత్తుగా కట్టారు, చాలా ఎత్తు కట్టారా. ఈ పిల్లడు చూడు ఆర్మీ డ్రెస్ వేసుకుని ఉన్నాడు. కానీ చూడండి గైస్ మెట్లు ఎలా ఉన్నాయి చూసారా. అదే మా కారు అక్కడ అక్కడ పార్కింగ్ చేసి పెట్టింది. ఈ నది చూడండి చాలా బాగుంది. నది నది నంది చూడండి ఎంత ఎంత బాగుంది చూడండి గైస్ ఎలా ఉందో చూసి. లే శివలింగాలు చూడండి, అక్కడ శివలింగాలు చూడండి గైస్ ఎంత పెద్దది ఉందో. అప్పుడు పూర్వంలో అలా ఉన్నది, ఇప్పటికీ స్టిల్ అలాగే ఉంది. ఇదంతా చూడండి ఇలా పెట్టారు.
శివలింగం కనబడుతుంది చూడండి గైస్, చాలా పెద్దది. ఇది చూడండి గైస్, అప్పటికి అప్పటికి ఎలా ఉంది చూడండి. ఇప్పుడు పూర్వంలో ఎంత ఎలా ఉంది చూడండి.
बैठ जाओ आप थोड़ी देर यहाँ पर, क्योंकि आपके साथी अंदर है कुछ, आपके साथी लोग अंदर है अभी।
చూడండి గైస్ ఎలా ఉంది చూడండి గైస్. ఎవరు చూడకపోతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇది శివుడి టెంపుల్ అనుకుంటా, లోపల వెళ్ళి చూడాలి. అలాగే వెళ్ళి
हम फौजी थे, ठीक है? नहीं यार।
ఇది ఎక్కడో చూసి చూసి ఉంటాను ఏమో తెలియదు, అంటే మూవీలలో చూసి ఉంటాను, మరి ఐడియా లేదు, మరి ఎంతవరకు కరెక్ట్గా తెలియదు. శివలింగం చూడండి ఎంత పెద్దది ఉందో. అందరికి కూడా ఒక డ్రీమ్ లాగా ఉంటుంది కదా, వెళ్ళాలి వెళ్ళాలి అని అనే డ్రీమ్గా ఉంటుంది కదా. వెళ్ళాలంటే చాలా కష్టం, అది అందరికీ తెలిసిందే. అది అది ఏంటి అంటే చార్ధామ్ యాత్ర. చార్ధామ్ యాత్ర వెళ్ళాలంటే చాలా చాలా కష్టమైన పని, అది చాలా టాస్క్. ఎందుకంటే అది చాలా రిస్క్ కూడా. అది మనం అనుకుంటాం చేసే వెళ్ళిపోతాం ఈజీగా ఉంటుంది అని అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళాక ఒక వేరేలాగా ఉంటుంది. చార్ధామ్ యాత్ర వెళ్ళబోతే అమ్మాయి ఆ కార్లో అయితే చాలా సేఫ్టీగా వెళ్ళిపోవచ్చు. బస్సు అయితే కొంచెం ఇబ్బంది ఉంటుంది, కొంచెం హెడేక్ కూడా వచ్చేస్తుంది ఆ జర్నీ వల్ల కాలికి అని. తర్వాత స్లోగా వెళ్తుంది బస్సు. మరి కారు అయితే కొంచెం స్పీడ్గా వెళ్ళిపోవచ్చు ఎటైనా. కానీ కొన్ని దగ్గరలో ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ తర్వాత మూడు మూడు సార్లు చెక్ పోస్టులు చెక్ చేశారు. మేము ఆల్రెడీ యమునోత్రిలోని దగ్గరికి వచ్చేసాము, పార్కోట్లో ఉన్నాము ప్రజెంట్. ఇప్పుడే ఇందాకే ఎయిట్ థర్టీకి అలాగే రీచ్ అయ్యాము పార్కోట్లో. రూమ్ అయితే తీసుకున్నాము, రూమ్ అయితే చాలా బాగుంది, చూపిస్తాను. సెంట్రల్గా మీకు సెంట్రల్గా రోడ్డు మీద హోటల్ నుంచి మనం రూమ్ తీసుకుంటాం సెంట్రల్గా. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూపిస్తాను కదా, చూపిస్తాను ఉండండి. యమునోత్రిలో ఒక ముప్పై కిలోమీటర్ వెనక్కి పార్కౌట్లో ఉన్నాము ప్రజెంట్. యమునోత్రి అంటే మూడు చెక్ పోస్టులు చెక్ చేశారు మొత్తం.
ఎవరు ఎవరు ఉన్నారు, పేరు రిజిస్ట్రేషన్ లేదు చేశారా లేదా అని వాళ్ళు అన్నీ వీట్ చేసుకుంటున్నారు. చాలా స్ట్రిక్ట్గా ఉంది, చెక్ చేస్తున్నారు. మూడు సార్లు చేశారు ఇప్పటికి వచ్చి. అక్కడక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. తర్వాత ఎక్కువ విషయం ఏంటంటే మేము రూమ్ ఎక్కడ అంటే జనరల్గా రోడ్డు మీద రూమ్ అనేది తీసుకుంటారు కదా, ఇక్కడ అలా కాదు. చూడు అక్కడ మీకు లైటింగ్ కనిపిస్తుంది కదా చూడండి, ఆ పళ్ళు వెళ్తున్నాయి కొండపైన, కొండపైన మీ కింద మేము కింద రూమ్లో ఉన్నాం, మేము కింద రూమ్లో ఉన్నాం. అది కొండపైన ఉంది రోడ్డు. అది మేము అలాగెళ్ళి వచ్చాము, అలాగెళ్ళి వచ్చాం. కారు కారు అక్కడ ఆపారు. ఇక్కడ మా ఇక మేము దిగిన రూము మాతో పాటు ఇక్కడ ముగ్గురు వచ్చారని చెప్పాం కదా, వాళ్ళు సెకండ్ సెకండ్ రూమ్ అది. వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరు లేరు. మేము వెళ్ళాలి, ఇక్కడ తిన్నారు కూడా చేయలేదు, వాళ్ళు ఏం చెప్పలేదు, ఇన్ఫార్మ్ చేయలేదు, మేము వెళ్ళాలి కనుక్కోవాలి. తర్వాత మూడో రూము డ్రైవరు డ్రైవర్ మూడో రూము డ్రైవర్ అనమాట. కానీ రూమ్ అయితే చాలా బాగుంది, నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది. నాకు తెలిసి కొత్తగా కట్టినట్టున్నారు రూము. ఇంకో విషయం నేను చెప్పడం చెప్పడం మర్చిపోయాను కాదు, ఇప్పుడు చీకటి అయిపోవడం వల్ల ఏమి కనిపించట్లేదు, కానీ వాటర్ సౌండ్ అవుతుంది, నది యముద్రి నది ఏదో వాటర్ సౌండ్ అవుతుంది చూసారా అక్కడ. కానీ కానీ ఒకసారి అక్కడ నీళ్ళు వెళ్తున్నాయి, నది నీళ్ళు వెళ్తున్నాయి. మరి నాకు మీకు కనబడుతుంది లేదు తెలియదు, రేపు మార్నింగ్ చూపిస్తాను. కానీ క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ఉంది, చలి కొంచెం చలి అయితే ఉంది, ఫ్యాన్ కూడా అవసరం లేదు, చలి అయితే ఉంది. అక్కడ మీరు చెక్ పోస్తారా, అక్కడ ఒక అతను వాడి దగ్గర ఆగారన్నమాట. ఇలాగ చలిలో మొబైల్లో చూపించారు, ఇలాగ కొత్తగా ఉన్నాయి బాగుంటుంది బాగుంటుంది తీసుకోండి అని చెప్పారు. సరే అని ఒకసారి చెక్ చేసి చూస్తే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్, ఇప్పుడు కొండ మీద నుంచి అది ఇప్పుడు ఇటు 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 ఇప్పుడు కొండ మీద నుంచి ఇప్పుడు మేము మా రూమ్ రోడ్డు చూసారా, కారు ఇవన్నీ వెళ్తున్నాయి. అక్కడ అలాగా కారు పక్కన ఆపితే ఈ మెట్ల నుంచి దిగాం అనమాట. దిగిన తర్వాత ఇక్కడ మీ ఎంట్రన్స్ ఇది, ఇక్కడ డోర్ ఇది మా మా రూమ్ ఇది, ఇక వన్ నాట్ వన్ ఇది. ఇప్పుడు రూమ్ ఇది కొత్తగా కట్టినట్టు అన్నారు. నాకు తెలిసి ఇప్పుడు వచ్చి ఒకరు ఒకరు కూడా రాలేదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే కొత్తగా ఉంది. మే మేమే ఫస్ట్ అడుగు పెట్టిన పెట్టాం, చాలా హ్యాపీగా ఉంది. కానీ రూమ్ అయితే చాలా బా చాలా బాగుంది, నీట్గానే ఉంది. ఫ్యాన్ కూడా ఇందులోకి వెళ్తే బాత్రూమ్ చూసారా, బకెట్ ఇవన్నీ అలాగా అన్నీ కొత్తగా ఉన్నాయి. నేను ఇంతగా ఫేస్ వాష్ ఫ్రెష్ అప్ అయ్యాను, అందుకే ఫ్రెష్ ఇవన్నీ ఉన్నాయి. మీరు చూసారా అన్నీ కొత్తగా ఉన్నాయి. ఇది కూడా హీటర్ కూడా కొత్తదే, అన్నీ కొత్తగా ఉన్నాయి. చాలా బాగుంది రూమ్ అయితే, చాలా బాగుంది. నాది ఈ రూమ్ వెయ్యి రూపాయలు పడింది, రూము వెయ్యి రూపాయలకి పడింది, బాగుంది రూమ్ అయితే. మళ్ళీ రేపు మార్నింగ్ వీడియో తీస్తాను గైస్, చూపిస్తాను, ఓకేనా? Bye guys, good night.